మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. లలితాదేవి చేతికి గాయమై పెద్ద కట్లతో ఇంటికి వస్తుంది. ఇక గదిలోకి వెళ్ళిన ఆవిడ నుంచి విశాల్కి పదే పదే కాల్స్ రావడంతో విశాల్, నయని, హాసినిలు ఆలోచనలో పడతారు. స్నానానికి వెళ్ళిన ఆమె ఫోన్ చేయడం, కాల్ చేస్తే లిఫ్ట్ చేయకుండా బిజీ అని మెసేజ్ పెట్టడం ఏంటా అని ఆలోచనలో పడతారు. ఇంట్లోనే ఉంటే బిజీ అని మెసేజ్ పెట్టడం ఏంటి నయని, నాకెందుకో కాస్త కన్ఫ్యూజన్గా ఉంది అని విశాల్ అంటాడు. ఉదయం ఇంట్లో ఎడమ చేతితో లలితాదేవి ముగ్గు పెడుతుంటే హాసిని రంగులు అద్దుతూ ఉంటుంది. ఇక లలితాదేవి వల్లభను గాయత్రీదేవి ఫోటో తీసుకురమ్మని చెప్తుంది. విశాల్, నయని కూడా వస్తారు. ఏం చేస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు లలితాదేవి, మొన్న ఇంట్లో మా చెల్లి గాయత్రీదేవి ఆబ్దికం చేశారంట కదా, నట్టింట్లో తిలోత్తమ అద్దం ముక్కలు చేసిందని తెలిసింది. చూసుకునే అద్దాన్ని పెద్ద ముత్తైదు అయిన తిలోత్తమ విరగ్గొట్టడం వల్ల నా చెల్లి ఆత్మకు శాంతి కలగదు. అప్పుడు నయని, ఆత్మకి శాంతి కలగడం ఏంటి పెద్దత్తయ్య గారు? అమ్మగారు పునర్జన్మ ఎత్తారు కదా, పునర్జన్మ ఎత్తినప్పుడు మళ్ళీ ఆత్మకు శాంతి కలగాలి అని కోరుకోవడం ఏంటి అని అంటుంది. ఎవరైనా అలా అంటే వారించే మీరే అమ్మ ఆత్మకు శాంతి కలగాలి అనడం ఆశ్చర్యంగా ఉంది అని విశాల్ అంటాడు. అప్పుడు లలితాదేవి, నాన్న విశాల్, నా చెల్లి పునర్జన్మ ఎత్తిందని నిన్ను పెంచిన తిలోత్తమకు తెలీదా? తెలుసు, అయినా సరే మొండిగా వర్ధంతి జరిపించింది. అది అరిష్టం కదా, అందుకే ఆత్మ విమోచనం శాంతికి సంబంధించిన వ్యవహారాన్ని సరిదిద్దుకుంటే తప్ప పూర్వజన్మ తాలూకు ఇబ్బందులు తొలగిపోవు. అయితే నయని అంటుంది, ఇప్పుడు ఏం చేస్తారు అమ్మగారు అని అంటుంది. లలితాదేవి, చెప్తానుగా హాసిని, నువ్వు వెళ్ళి ఐదు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, ప్రమిద తీసుకురా. వల్లభ, నువ్వు ఆ ఫోటోని ముగ్గు మధ్యలో పెట్టు అని అంటుంది. అప్పుడు విక్రాంత్, ఇలాంటి రెమెడీ నేను ఎప్పుడూ చూడలేదు అని అంటాడు. ఇక లలితాదేవి పసుపు కుంకుమలను గాయత్రీదేవి ఫోటో మీద గాయత్రి పాపతో చల్లమని చెప్తుంది. అందరూ షాక్ అయిపోతారు. విక్రాంత్ పసిపాపతో అలాంటి పనులు చేయించొద్దని అంటాడు. నయని, విశాల్ ఇబ్బంది పడతారు. ఇక విశాల్ పర్లేదు అంటే గాయత్రి పాపతో నయని పసుపు కుంకుమ చల్లిస్తుంది. ఇంతలో ఇంట్లో పెద్దగా గాలి వీస్తుంది. లలితాదేవి మాత్రం అంతా మంచే జరుగుతుందని అంటుంది. ఇక పాపతో నయని ఫోటో చుట్టూ నిమ్మకాయలు పెట్టిస్తుంది. పాప చేతనే దీపం కూడా పెట్టించమని లలితాదేవి చెప్తుంది. వెలిగించే టైంకి ఇంట్లో పెనుగాలి ఆగిపోతుంది. అప్పుడు లలితాదేవి మనసులో ఈ దీపం వెలగ్గానే అసలు విషయం బయటపడుతుంది అని అనుకుంటుంది. నయని తన మనసులో, విశాలాక్షి అమ్మ తల్లి, నాకు ఎందుకో ఈ పరిష్కార మార్గం మీద అనుమానంగా ఉంది, ఏదైనా తేడా ఉంటే తప్పించు తల్లి అని వేడుకుంటుంది. దీపం వెలిగించే టైంకి ఫోటో చుట్టూ పెట్టిన నిమ్మకాయలు గాల్లోకి లేస్తాయి. అందరూ షాక్ అయిపోతారు.
అంతలోనే నిమ్మకాయలు దీపం కుంద మీద పడి నూనె లలితాదేవి ముఖం మీద పడుతుంది. ఇక గాయత్రి పాప చేతిలోని అగ్గిపుల్ల పడేయడంతో లలితాదేవి ముఖం దగ్గరకు వెళ్ళి అగ్గిపుల్ల నిల్చుంటుంది. దాని నుంచి మసి కిందకి పడుతూ ఉంటుంది. లలితాదేవి నయనిని తిడుతుంది. నూనె నా మీద పడిందని, నిప్పురవ్వ నా మీద పడితే చనిపోనా అని చనిపోవాలి అని చూస్తున్నావా అని కోప్పడి ఇంటికి వెళ్ళిపోతుంది. నయని ఏడుస్తుంది. అప్పుడు విశాల్ వచ్చి, నయని పెద్దమ్మ అన్న మాటలకు ఫీల్ అవుతున్నావా? పర్లేదు, కానీ ఎందుకు అలా మాట్లాడాలో అర్థం కాలేదు అని నయను నయని అంటుంది. తిలోత్తమత్తమ్మకు ఏమైనట్లు? పెద్దమ్మ వస్తున్నారు అని ఎవరికీ తెలియదు కదా, మరి ఏమైనట్లు? తిలోత్తమ అత్తయ్య ఇంటి పట్టునే ఉండొచ్చు కదా, ఏమైందో ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. పెద్దమ్మ గారు రేపు కూడా ఉంటాను అన్నారు అని అంటుంది నయని. అప్పుడు విశాల్, అలా అయితే తిలోత్తమ అమ్మ రేపు కూడా రాకపోవచ్చు. వస్తే పెద్దమ్మ తన చేతి గురించి ఆరా తీస్తుంది. మనకు ఉన్నంత ఓపిక పెద్దమ్మకు లేదు. పెద్దమ్మ ఇంట్లో ఉంది అని చెప్పకుండా తిలోత్తమమ్మను రప్పించాలి. తిలోత్తమ అమ్మ ఇంటికి వచ్చిందని అబద్ధం ఆడుదాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూస్తావు కదా అని విశాల్ అంటాడు. వల్లభ గంటలమ్మ దగ్గరికి వెళ్తాడు. తన తల్లి కనిపించడం లేదు అని వల్లభ గంటలమ్మకు చెప్తాడు. దాంతో గంటలమ్మ నువ్వు చూడడం లేదు అని అంటాడు. మీ అమ్మ మీ ఇంట్లోనే ఉంది అని గంటలమ్మ అంటుంది. ఇక లలితాదేవి గురించి గంటలమ్మ అడుగుతుంది. దీంతో ఇవాళ ఎపిసోడ్ అయిపోతుంది.